ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనం చేయు ప్రతి ప్రయత్నంలోనూ రాకపోకల్లో మనం తలపెట్టిన ప్రతి కార్యమును దేవుడు సఫలపరిచి ఉన్నాడని నమ్ముచు ఈరోజు మనల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. పగలంతయు మన ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించి సజీవులుగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అదే రీతిగా చాలామంది బిడ్డలు ఏ పనిలేదని దిగులు పడుతూ ఉంటారు. కానీ వారు దేవుని సన్నిధిలో ఆసక్తి కలిగి వెతికినట్లయితే దేవుడు కార్యం చేస్తాడండి. ఎందుకనగా మనం చాలామంది బిడ్డలు కూడా మనం ఏ పని ఎంచుకోవాలి, దేవుని చిత్తం ఏమిటి అనే దానికోసం ఆలోచించకుండా తన సొంత నిర్ణయాలు తీసుకుని వారు ముందుకు సాగి వెళ్ళుచూ ఉన్నప్పుడు అనేక సమస్యలను ఎదుర్కొని మరలా మరలా వెనక స్థితి కలిగినప్పుడు అప్పుడు బాధపడుతూ ఉంటారు, ఎందుకు నేను ఈ పని చేయలేకపోతున్నానని. మనలో ఉన్న టాలెంట్, మనకి ఏది ఆసక్తికరమైనది, ఏ పని చేస్తే మనం అభివృద్ధి చెందగలుగుతాం, ఏ ఉద్యోగంలో మనం రాణించగలుగుతాం, ఏ వ్యాపారంలో రాణించగలుగుతాం, ఎక్కడ ఏ స్థితిలో మనం ముందుకు సాగగలుగుతాం అనేది కూడా మన టాలెంట్ని బట్టి దేవుడి సన్నిధిలో మన ఆయన చిత్తం ఏంటనేది మనం అడగాలండి. ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు దేవుడు మన ఎడల కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. దేవుడు రోమాపత్రికలో రాస్తాడు కదండి 12:11లో, ఆసక్తి విషయంలో మాన్యులు కాక ఆత్మ విషయంలో తీవ్రత కలిగి ప్రభువును సేవించినట్లయితే ఆయన మన ఎడల కార్యములు చేస్తాడండి. ఆసక్తి విషయంలో మాన్యులం కాక చాలాసార్లు మనం అన్ని విషయాలు ఆసక్తి కలిగి ఉంటాం, కానీ అటు విషయాల్ని మనం ముందుకు తీసుకువెళ్ళలేని స్థితిలో ఉంటాం. అప్పుడు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉండి మన ఆత్మీయతను మనల్ని ముందుకు నడిపించాలంటే మనం ముందు దేవునికి దగ్గర కలిగి ఉండాలి. దేవుని చిత్తం ఏంటని గ్రహించుకొని మన దేవుని సన్నిధికి ఆసక్తికరంగా వెళ్ళి దేవుణ్ణి ఆరాధించినట్లయితే దేవుడు మన ఎడల కార్యం చేస్తాడండి. దావీదు మహారాజుకు ఆ విధంగా దేవుడు కార్యం చేశాడు. దావీదు రాజు దేవుడు సత్య ప్రమాణం చేసి ఉన్నాడు. నీ సింహాసనమునకు నీ సంతానమును స్థిరపరచువాడును నేనేనని చెప్పి దావీదుకు సత్య ప్రమాణం చేశాడండి దేవుడు. బైబిల్ గ్రంథంలో అబ్రహాము గారికి దావీదు గారికి దేవుడు సత్య ప్రమాణము చేసి దేవుడు వారితో సన్నిహితంగా ఉండి మరి మాట్లాడి ఉన్నారంటే దేవుడితో వారు ఏర్పరచుకున్న యొక్క బంధం, ఆ దేవుడితో వారు చేసిన సహవాసాన్ని బట్టి మరి అబ్రహాము నాడు మీ యొక్క సంతానము నిస్వరేణువుల కంటే అధికంగా ఆశీర్వదిస్తానని సత్యప్రమాణం చేశారు. అదే రీతిగా దావీదు గారు కూడా మరి ఆయన సింహాసనమును ఆయన సంతానాన్ని ఆశీర్వదించి స్థిరపరుస్తానని సత్యప్రమాణం చేసి ఉన్నారండి. మరి దావీదు మరి ఆయన చిన్న వయసు నుంచి కూడా దేవుని పాదాల దగ్గర మరి ఉంటూ దేవునితో సన్నిహితంగా ఉంటూ దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన తాతగారిని చూసి మరి తాతయ్య మరి ఆ కొండ పైకి ఎవరు వెళ్ళలేకపోతున్నారు, మహారాజులు ఎవరు కూడా మరి సౌలు రాజు గారు కానీ అంతకుముందు చేసిన యెఫ్తా రాజు గారు ఇంకా అనేక మంది రాజులు మరి పరిపాలన చేసినప్పటికీ ఆ రాజులు ఎవ్వరు ఆ కొండలో ఎక్కలేకపోయారు. ఏంటంటే అక్కడ మోయాబీసీలు ఉంటారు. అక్కడ మహా బలుసులు వాళ్ళు, వారిని ఓడించి వారు యుద్ధం చేయటానికి అక్కడికి ఎవరు వెళ్ళలేకపోయారని చెప్పి వారు చెప్పినప్పుడు, అప్పుడు దేవుని సన్నిధిలో దావీదు గారు వెళ్ళి ప్రార్థన చేస్తారు. ఎవరు ఎక్కలేనంత ఎత్తైన కోటకు మీరు నన్ను ఎక్కించు ప్రభా, అక్కడ నేను చేయాలి యుద్ధం అని చెప్పినప్పుడు దేవుని సన్నిధిలో మరి నన్ను ఎక్కించమని దేవుని పాదాల దగ్గర పట్టి అడిగినప్పుడు మరి దావీదు గారు మరి అక్కడున్న ఆయా మోయాబీసీలను అందరినీ కూడా ఓడించి మరి నా సింహాసనానికి రాజుగా మరి దేవుడు ప్రతిష్ఠించి ఉన్నాడు. అలాగా మనం కూడా దేన్ని రీచ్ అవ్వలేకపోతున్నాం, దేనికి మనం మనలో ఏదో సాధించాలని ఆశ అయితే ఉంటది కానీ దాన్ని సాధించలేని స్థితిలో ఉంటామేమో. అప్పుడు దావీదు గారి వలె మనం కూడా మేము ఎక్కలేని ఏ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి మేము చేరాలంటే నీ కృప మాకు కావాలయ్యా, మమ్మల్ని నడిపించు తండ్రి, మా మార్గమును చూపించు, మీ చిత్తం ఏంటని మనం దేవునికి సన్నిహితంగా కలిగి ఉన్నప్పుడు దేవుడు మన యొక్క ప్రణాళికను సిద్ధపరిచి మార్గాన్ని చూపిస్తే దేవుడు మనకు తోడుగా ఉన్నట్లుగా అలా పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మనకున్న ప్రతి సమస్యను తొలగి ఏది మన జీవితంలో ఎక్కువ స్థానానికి రీచ్ అవ్వగలుగుతామని, మన టాలెంట్ ఏంటని దేవుని సన్నిధిలో మనం అడిగినప్పుడు దేవుడు దానికి అనుగ్రహిస్తాడు, ముందుకు నడిపిస్తాడండి. ఎవరు చింతించొద్దు, బాధపడొద్దు. వారు చదువుకున్న చదువు ఒకటైతే జాబ్ చేసే పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. మరి చదువు చదివిన వారు బిజినెస్ చేస్తున్నారు చాలామంది బిడ్డలు. మరి అలా రకరకాల పనులు వారు చదువుకున్న పరిస్థితికి వారు చేసే పనికి సంబంధం లేదని బాధపడేవారు ఎంతో మంది ఉన్నారు. అందరూ కూడా దేవునికి సన్నిహితంగా జీవించినట్లయితే మన యొక్క టాలెంట్ని బట్టి దేవుడు మన ప్రణాళిక ఏమై ఉన్నదో నిర్ణయిస్తాడండి. అట్టి సన్నిహితంగా మన కుటుంబాల్లో ఉన్న ప్రతి బిడ్డలు కూడా మనము కూడా దేవునితో సహవాసం చేసేవారిగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడివు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు నాయన, నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రియ బిడ్డలను మమ్ములను ఉదయం నుంచి నీ దేవదూతల సమూహంతో కాచి కాపాడి మేము చేయ ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండి సఫలపరిచి ఉన్నారని నమ్ముచు మా ప్రియ బిడ్డలను మమ్ములను గృహాలు చేర్చిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజు నా తండ్రి ఎంతమంది బిడ్డలైతే ఏ పని లేదు, లేదా ఏ పనున్న ఉన్నట్లయితే దాన్ని ముందుకు సాగి నాయన జయించి నా తండ్రి ముందుకు సాగలేకపోతున్నాం, దిగులు పడుచున్నారేమో, నష్టపోచున్నారేమో ప్రభా, వారందరితో ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ సన్నిధిలో ప్రభా ఆసక్తి కలిగిన తండ్రి వెతికినప్పుడు ప్రభా మీరు మాకు కార్యమును జరిగిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆసక్తి విషయంలో మాన్యులు కాక నా తండ్రి ఆత్మ విషయంలో తీవ్రత కలిగిన వారి వలె నీ సన్నిధిలో ప్రతి నిమిషం ప్రార్థన చేసి మాలో ఉన్న ప్రతి ఒక్క టాలెంట్ని బట్టి నీ సన్నిధిలో నాయన నీ చిత్తం ఏంటి ప్రభా, నేను దేనిలో నా తండ్రి జీవిస్తే ముందుకు సాధించగలుగుతాను, రాణించగలుగుతాను నా తండ్రి అని చెప్పి నీ సన్నిధిలో నా తండ్రి అడిగి ముందుకు సాగే కృపను దయచేయండి. అది చదువు ఎంపిక చేసుకునే విషయమైనా, ఉద్యోగాన్ని ఎంపిక చేసుకునే విషయమైనా, వ్యాపారాన్ని ఎంపిక చేసుకునే విషయమైనా, దేని నిమిత్తమైనా ప్రభా ప్రియ బిడ్డలు నీతో సహవాసం చేసి నా ప్రణాళిక ఏంటి ప్రభా అని మార్గమును చూపించమని నీ పాదముల దగ్గర అడిగి ముందుకు సాగినట్లయితే ఆనాడు ప్రభా నా తండ్రి దావీదుకు సహాయం చేసిన దేవుడు, అబ్రహాముకు సహాయం చేసిన దేవుడు, వారి ప్రణాళికలను చూపించిన దేవుడు, వారి సంతానమును నా తండ్రి వారి సింహాసనములను స్థిరపరిచిన దేవుడు, ఇసుక రేణువుల కంటే అధికముగా దీవించగలిగిన తండ్రి నీకు వందనాలు. అటు రీతిలో మేము కూడా నా తండ్రి నీ మీద ఆధారపడి నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా వారితో స్థిరపరిచిన నిబంధన ప్రకారం ప్రభా మీరు కూడా మాతో నా తండ్రి నాయన సత్య ప్రమాణము చేసి మమ్మల్ని నడిపిస్తారని నమ్ముచున్నామయ్యా. అట్టి మార్గంలో నడిపించాలంటే ముందుగా నీకు మేము సన్నిహితంగా ఉండాలి, నీతో సహవాసం చేయాలి. ఆనాడు దావీదు గారి చిన్న వయసు నుంచి నీతో సహవాసం చేశారయ్యా. నా తండ్రి గొర్రెల కాసుకునే దొడ్డలో నుంచి ప్రభా నా తండ్రి సింహాసనం మీద నా తండ్రి కూర్చుండి పెట్టి రాజుగా నియమించిన దేవుడు నాయన నా తండ్రి దావీదు నాయన ఏమైనా అనుకుని ఉండొచ్చు, రాజు అవుతానని ఏ రోజు అనుకోలేదు. సౌలుకు నాయన అల్లుడైతే నేను రాజు అవ్వచ్చు అనుకున్నాడేమో, కానీ ప్రభా నువ్వు నాయన సౌలుకు అల్లుడే కాదు, నేను నిన్ను సింహాసనం మీద కూర్చుండబెడతాను, నువ్వు సౌలుకు నా అల్లుడు అయితే రాజుగారు అల్లుడు అని నువ్వు అనుకుంటావేమో, కానీ నిన్ను సింహాసనం మీద కూర్చుండబెడతానని చెప్పి ప్రభా నాయన దావీదు గారి పట్ల ఒక ప్రణాళికను కలిగి నువ్వు నా తండ్రి సిద్ధపరిచిన దేవుడు ప్రభా. నా తండ్రి మేము తన తాతగారితో ఎత్తైన కోట ఎందుకు ఎవరు ఎక్కలేకపోతున్నప్పుడు మోయాబీయులు అక్కడ బహుబలిష్ఠులు వారితో యుద్ధం చేసి ఎవరునూ ముందుకు సాగలేకపోతున్నారని అన్నప్పుడు ప్రభా ఎవరు ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించి ప్రభు అని నీ పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు ఎక్కించి వారితో యుద్ధము చేసి గెలవడానికి రాజుగా సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి నా తండ్రి వారి సంతానమును స్థిరపరచడానికి నువ్వు కృప చూపించావు, మార్గములు తెరిచిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో, మేము అట్టి మార్గంలో నీతో సహవాసం చేసేవారిగా, నీ చిత్తాన్ని గ్రహించాలని వారిగా నా తండ్రి మేము సాధించవలసిన స్థానానికి మేము రీచ్ అవ్వాలంటే నా తండ్రి నీ సహాయం మాకు కావాలయ్యా. నీతో మా తండ్రి నడవాలి ప్రభా. నా తండ్రి భాగ్యాన్ని మాకు నాయన స్థిరపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. ఈ లోకంలో ప్రభా చాలా మంది బిడ్డలు వారు చదువుకున్న చదువుకు నిమిత్తము నా తండ్రి వ్యతిరేకంగా ప్రభా అనేక నా తండ్రి పనులు చేయాల్సిన పరిస్థితి వస్తుందని ప్రభా నా తండ్రి దిగులు పడుచున్నారు. వ్యాపారం చేయాలి, చదువుకున్న వారు వ్యాపారం చేసేవారు ఉన్నారు, చదువుకునే ఉద్యోగం సరి అయిన మార్గంలో లేక, చదువు వేరే ఉండి ఉద్యోగము వేరే ఉండి బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వ్యాపార పరిస్థితుల్లో నష్టపోయి వారు సాధించాలనుకున్న గోల్ రీచ్ అవ్వలేని స్థితిలో ఉన్నారేమో ప్రభా. నా తండ్రి, దేని విషయం చింతిస్తున్నారు, దిగులు పడుచున్నారు, బాధపడుచున్నారు, అవన్నీ నీ పాదముల దగ్గర పెట్టి ఆసక్తి కలిగి నీ సన్నిధిలో వెతికినప్పుడు మా ఎడల కార్యము తప్పక చేస్తానని మాట ఇచ్చుచున్న వాడవు నాయన నా తండ్రి. కానీ మేము నాయన కష్టము రాగానే, శ్రమ రాగానే పడిపోచున్నామయ్యా, కృంగిపోచున్నామయ్యా, లోకాశల వైపు ఎదురు చూస్తున్నామేమో. కానీ నా తండ్రి, నీ పాదముల దగ్గర మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. అలా కాకుండా మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా నా తండ్రి నీ సింహాసనం ఎదుట కూర్చుండబెట్టుటకు నా తండ్రి మీరు మమ్మల్ని సిద్ధపరుస్తానని మాట్లాడుచున్నావు. కానీ నాయన మేము నా తండ్రి ఇంకా ఈ లోకంలోనే తిరుగులాడుచున్నామయ్యా. నీ వారసులుగా, నీ బిడ్డలుగానే మమ్మల్ని నా తండ్రి నాయన ప్రత్యేకపరుచుకున్నావు. కానీ ప్రభా మేము లోకం వైపు చూస్తున్నాం, మేము లోకం వైపు చూడక ఆసక్తి కలిగిన తండ్రి నీ పాదముల దగ్గర వెతికి నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకొనుటకు సహాయం తెచ్చి ప్రతి బిడ్డలో ఉన్న టాలెంట్ని ప్రభా, ప్రతి బిడ్డల యొక్క అభిరుచి ఏమై ఉన్నదో, వారి ఫ్యాషన్ ఏమై ఉన్నదో దాన్ని బట్టి ముందుకు నడివాళ్ళ కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్న. నష్టపోయి నా తండ్రి నాయన వ్యాపారంలో నష్టపోయి ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారేమో, వారిని ముందుకు నడిపించండి నాయన. ఉద్యోగ విషయంలో బాధపడుతూ చింతిస్తూ ఉద్యోగం చేస్తున్నారేమో, వారికి తగిన జాబును మీరు సిద్ధపరచండి. ఇంకా అసలు ఉద్యోగము లేదు, అసలు ఏ పని లేదు, ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్న వారికి నాయన వారి గమ్యం ఏమై ఉన్నదో మీరు వారికి తేటగా చూపించండి, వారితో మాట్లాడండి నా తండ్రి. నీకు స్తోత్రము నా తండ్రి. మెల్లనైన స్వరంతో మీరు వారితో మాట్లాడి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఉదయం నుంచి మా ప్రియ బిడ్డలు అనేక పనులు చేసి ఉండుంటారు ప్రభా. ఆ పనులన్నింటిలో సఫలపరుస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు ఏ అవసరత కొరకు, ఏ యొక్క ఇబ్బందుల కొరకు, ఏ బలహీనతల కొరకు, ఏ యొక్క నా తండ్రి నీ సన్నిధిలో మనవులు పెట్టి మొరపెట్టుచున్నారో మనవులన్నీ ఆలకించి ప్రభా వారికి నీ మాకును జవాబిస్తారని నమ్ముచున్నాం. ప్రతి పరిస్థితిని కూడా నీ సన్నిధికి అప్పగిస్తున్నాం. మా బిడ్డల చదువుల విషయం కానీ ప్రభా, మా తల్లిదండ్రులు ఎంతో నా తండ్రి ఉన్నతమైన స్థితిలో నా బిడ్డలు ఉండాలని ఆశపడతారు. కానీ వారి కొరకు ఎక్కువ సమయాన్ని కేటాయించి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడే కదా ప్రభు వారిని ఆశీర్వదించగలుగుతాం. యవనస్తులను నాయన లోకంలో తప్పిపోచున్నారు. యవనస్తుల కొరకు భారము కలిగి ప్రార్థన చేసే తల్లిదండ్రులను సిద్ధపరచండి నాయన. నశించిపోచిన ఆత్మల కొరకు వెతికి రక్షించగల భాగ్యమును దయచే ప్రసవ వేదనతో కన్నీరు విడిచి ప్రార్థన చేయమను నిన్ను హత్తుకొనమన్నావు ప్రభా. తండ్రి కుమారుల జాలి పడినట్లు ప్రభా యెహోవా యందు భయభక్తులు కలిగి వారి ఎడల నేను జాలి పడతానని మాట్లాడుచున్నా. మా తండ్రి నీవై ఉన్నావు, మా రక్షకుడు నీవై ఉన్నావు, మా పోషకుడు నీవై ఉన్నావు ప్రభా. మమ్మల్ని సహాయంగా నా తండ్రి ముందుకు నడిపించగలిగిన దేవుడు, సహాయకుడు నీవై ఉన్న నా దేవ.
మా పక్షమున కార్యములు జరిగించి మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాను. ఏ బిడ్డలకు ఏ ప్రశాంతతను లేక కోల్పోయినా తండ్రి, దిగులుతో, బాధతో, చింతతో ఉన్నారేమో, ఆ చింత యావత్తు యెహోవా మీద ఈరోజు మోపుచుండగా ప్రభ, ప్రతి కార్యమును సఫలపరిచి మీరే వారి ఎడల కార్యం జరిగిస్తారంటూ ప్రభు, రాత్రికాల సమయంలో ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభ. వేకువజామునే లేచిన తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టగల కృపా ధన్యతను ప్రభ మా ప్రియ బిడ్డలకు, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును, వారి కుటుంబాలకును, మాకును మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా సహాయం దయచేస్తారని నమ్ముచు, మా ఎడల కార్యాన్ని జరిగించి స్థిరపరుస్తారని నమ్ముచు ప్రభా, నీ పాదముల దగ్గర మొరపెట్టుచుండగా మీరే అనుగ్రహించి, నడిపించి, స్థిరపరిచి, బలపరచమని తలవరానన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.